Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనకి Christmas and new year special ఆఫర్స్లో మీకు శారీస్ తీసుకొచ్చానండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఓన్లీ ఎనీ 3 శారీస్ మీకు 1200 పడుతుంది అనమాట. అంటే ఈచ్ శారీ 400 రూపీస్కే వచ్చేస్తుంది. ఇంత మంచి ఆఫర్ అనేది ఈ జార్జెట్స్లో మనకి రేర్ అండి. మనం 1 ఇయర్కి ఒకసారి మాత్రమే పెట్టగలం అనమాట ఇలాంటి మంచి ఆఫర్. వన్ శారీ 400 రూపీస్ మాత్రమే పడుతుంది కాబట్టి మీరు ఏవైనా 3 శారీస్ తీసుకోండి, 1200కే వచ్చేస్తున్నాయి. ఓకేనా? ఈ వీడియోలో చాలా డిజైన్స్ పెట్టాము. ఆ డిజైన్స్ అన్నిటిలో మీరు ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఎనీ 3 శారీస్ మనకి 1200 మాత్రమే. ఓకేనా? డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో. వీటిలో ఇది గ్రే షేడ్, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది, కంఫర్టబుల్ టు యూజ్ అనమాట. చాలా స్మూత్ కూడా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది అనమాట. ఈ వీడియోలో మొత్తం ఎండింగ్ వరకు చూడండి, శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఓకేనా? ఇది మనకి రెడ్ కలర్ అనమాట. ఓకే, అండ్ మీరు ఏవైనా 3 శారీస్ తీసుకోండి, మనకి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. కాంబో ఆఫర్ ఇది. మీకు వన్ శారీ కూడా మీకు అదే ఈచ్ శారీ 400 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. మీరు ఒకవేళ 3 శారీస్ కాంబోలాగా తీసుకుంటే. ఈ శారీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉంటాయి, డిజైన్స్ ఉన్నాయి, ఒకటి కాదనమాట. ఈ వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, మొత్తం చూసుకోండి, మీకు సెలెక్షన్ చేసుకోండి నచ్చినవి. ఇది ఒక ప్యాటర్న్, ఇది కూడా బాగుంది చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, హాఫ్ వైట్లో. మొత్తం వీడియో అంతా చూడండి, ఎండింగ్ వరకు చూడండి. కొంచెం వీడియో లెంతీగా ఉన్నా కూడా మీరు చూసుకుని నచ్చినవి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఎనీ 3 సారీస్ మనకి 1200, అంటే ఈచ్ సారీ 400 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇది ఆరెంజ్ కలర్ చూడండి, ఫ్లోరల్ డిజైన్. ఈ పర్టికులర్ డిజైన్ చాలామంది అడిగారు, బాగుంది కూడా. రెడ్, ఇది రెడ్ కలర్ అనమాట. మీకు సారీస్ నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుందండి, డైరెక్ట్ మీరు 2 నెంబర్స్లో ఏ నెంబర్కైనా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఓవరాల్గా మనకి ఇలా వస్తుంది సారీ లుక్ అయితే. నెక్స్ట్ గ్రే కలర్, ఇది బ్లౌజ్, పళ్ళు. స్మూత్ జార్జెట్ అండి, క్లాత్ కూడా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో వస్తుంది, కంప్లీట్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట. ఇది మనకి హాఫ్ వైట్లోని blue blouse and sari look ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూడండి, మనకి ఇది బేబీ పింక్ కలర్ బ్లౌజ్ ఇది అండ్ పళ్ళు, శారీ లుక్ ఇలా వస్తుంది, ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట కంప్లీట్గా. నెక్స్ట్ బ్లూ శారీ అండి ఇది. ఈ డిజైన్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, ఒకసారి చూడండి. అండ్ బ్లౌజ్, పళ్ళు, శారీ లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది అనమాట. ఓకే, కలర్ కూడా బాగుంది. నెక్స్ట్ రెడ్ కలర్ అండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ దీంట్లోనే గ్రే ఒకటి ఉంది అవైలబుల్గా, బ్లౌజ్. ఇవన్నీ స్మూత్ జార్జెట్స్ అండి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, అది మీ అందరికీ కూడా తెలుసు. మన జార్జెట్స్లో మనం తెచ్చే బ్రాండ్లో ఈ జార్జెట్స్ చాలా స్పెషల్ అనమాట. ఈ డిజైన్స్లో మీకు ఇంకా తక్కువలో కూడా ఉంటాయి, బట్ మనం అవి తీసుకురాము, అన్నీ కూడా క్వాలిటీ ఉన్న శారీస్ తీసుకొస్తాము. దట్టు ఇవి మనకి ఇప్పుడు ప్రెజెంట్ ఆఫర్లో పెట్టామండి, అది కూడా మీరు గ్రాప్ చేసుకోండి ఆఫర్స్ని. ఓకే, ఇది బ్లౌజ్, ఇది ఒక ప్యాటర్న్ హాఫ్ వైట్లో ఇచ్చున్నాడు, బాగుంది.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూడండి. హాఫ్ వైట్లో మీకు సన్ఫ్లవర్ డిజైన్తో ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్గా ఈ సన్ఫ్లవర్ డిజైన్లో అయితే సింగిల్ పీసెసే ఉన్నాయి, చూసుకోండి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ బ్లాక్ అండి. ఈ డిజైన్ అయితే అసలు ఎక్సలెంట్ అనమాట. మొత్తం ఫ్లోరల్ లాగా ఇచ్చాడు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. అండ్ శారీ పళ్ళు కూడా ఉంటుంది. పళ్ళు శారీకి మీకు బ్లౌజు అన్నీ క్లియర్గా చూపిస్తున్నా. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఓకే, ఈ వీడియోలో మొత్తం ఎండింగ్ వరకు చూసి మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ మనకి ఇది హాఫ్ వైట్లోనే మనకి లక్స్ కలర్ అండి. చాలా బాగుంటుంది ఈ ప్యాటర్న్. బ్లౌజు, పళ్ళు, శారీ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ మనకి ఇది బేబీ పింక్ బ్లౌజ్. ఇది శారీ మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. మీరు ఏవైనా తీసుకోవచ్చండి. ఈ వీడియోలో 3 శారీస్ తీసుకుంటే 1200. మీరు ఇంకా ఎక్కువ శారీస్ తీసుకున్నా కూడా ఇంకా ఏ శారీ అయినా 400 పడుతుంది. ఇప్పుడు మీరు 4 చీరలు తీసుకున్నారనుకోండి, ఈచ్ శారీ 400 పడుతుంది. 5 శారీస్కి 400 పడుతుంది ఈచ్ శారీ. ఇంకా మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, బట్ మినిమం 3 తీసుకోవాలి. మీకు 400 ఈచ్ శారీ పడుతుంది అనమాట. అదే మీరు 2 శారీస్ కనుక తీసుకున్నట్లయితే మీకు 880 పడుతుందండి. ఓకే, అలా మనకి ప్రైసెస్ అనేది మేము కాంబో ఆఫర్ లాగా పెట్టాము, చూసుకోండి. ఇది ఒక గ్రీన్ కలర్. ఇవి జార్జెట్స్ డైలీ వేర్కి, రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటాయి. కంఫర్టబుల్ టు యూజ్ అనమాట. మెత్తగా కూడా ఉంటాయి. మనం రెగ్యులర్గా కట్టుకోవడం శారీస్ ఎప్పుడు కూడా స్మూత్గా ఉండాలి అని అనుకుంటాం కాబట్టి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ మనకి చాలా బాగుంటుంది. ఇది yellow colour blouse. Next pink అండి. పింక్లోనే మనకి ఇది రాణి పింక్, చాలా బాగుంటుంది. మెయిన్లీ ఈ డిజైన్ ఫ్లోరల్ ప్యాటర్న్ బాగుంది. నెక్స్ట్ హాఫ్ వైట్లోనే మనకి ఇది బ్లౌజు ప్లెయిన్ ఇచ్చాడు. పళ్ళు చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడు దీనికి. నెక్స్ట్ సారీ సన్ఫ్లవర్స్తో ఇచ్చాడండి. బ్లూ కలర్ అనమాట. వీటిలోనే మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. పింక్ కలర్ ఇది కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ ఇది. ఓకే, శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుందండి. సన్ఫ్లవర్స్ చాలా స్టైల్గా ఉంటుంది ఈ శారీస్, చూసుకోండి. ఇది ఒక ప్యాటర్న్. మళ్ళీ రెడ్ కలర్ ఫ్లవర్స్ అయితే హైలైట్ చేశాడు. బ్లౌజ్ అండ్ పళ్ళు ఓవరాల్గా లుక్ ఇది. నెక్స్ట్ శారీ రెడ్ కలర్ అండి. ఇది రెడ్ కలర్ పైన మొత్తం ఫ్లోరల్ బ్లౌజ్ ఇది, పళ్ళు, శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందన్నమాట. ఓవరాల్గా ప్యాటర్న్ లుక్ ఇది. నెక్స్ట్ ఇది గంధం కలర్ అండి. బ్లౌజ్, పళ్ళు, ఓవరాల్గా లుక్ ఇది. నెక్స్ట్ గ్రే కలర్ అండి. మొత్తం శారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్తో ఇచ్చాడు. బ్లౌజ్ ఇది అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. శారీ మొత్తం మనకి ఈ స్టైల్లో ఇచ్చాడు అనమాట. మొత్తం గ్రే కలర్ పైన Floral pattern.
Flower design మనకి రెగ్యులర్ మనకి డిజిటల్ ప్రింటెడ్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఇచ్చాడనమాట.
Next sari అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, గ్రీన్ కలర్ వచ్చింది. మనకి ప్యాటర్న్ అంతా కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసరికి పళ్ళు అండి.
డిఫరెంట్గా యూనిక్గా ఉంది ప్యాటర్న్ అయితే. స్టార్టింగ్ ఏమో పళ్ళు,
యాక్చువల్గా ఈ డిజైన్ కూడా కొత్త ప్యాటర్నే. అండ్ మనకి ఇప్పుడు ఆఫర్లో అయితే పెట్టాము.
శారీ మొత్తం మనకి ఈ ప్యాటర్న్లో ఉంటుంది.
ఓవరాల్గా శారీ లుక్ ఇలా ఉంటుంది, ఫ్లోరల్ ప్యాటర్న్తో హైలైట్ చేస్తూ ఇచ్చాడనమాట.
ఓకే, ఓవరాల్గా డిజైన్ అండి ఇది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది.
బ్లౌజ్ ఏమో మనకి ప్లే ఎలా సెల్ఫ్లోనే కొంచెం డిజైన్ ఉంటుందన్నమాట.
ఇది సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ పింక్ కలర్ అండి. ఇది కూడా బాగుంది. అండ్ శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్యాటర్న్. వీటిలో కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ మీరు చూసుకొని నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే ప్యాటర్న్ వైజ్ అయితే చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా మంచిగానే ఉన్నాయి. Blouse plain. Next వీటిలో బ్లూ, ఇదైతే చాలా బాగుందండి కలర్. అండ్ శారీ మొత్తం చూడండి ఫ్లోరల్ ప్యాటర్న్తోనే హైలైట్ చేసి ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీకి పళ్ళు అనమాట ఇది. శారీ అంతా ఈ స్టైల్లో ఉంటుంది. బ్లౌజ్ సెల్ఫ్లో ఇచ్చాడండి ఇది blouse. Next sari green colour అండి. ఇది కూడా చాలా బాగుంది. ఓకేనా, మీకు బ్లౌజు, శారీ అండ్ పళ్ళు ఎలా ఉందనేది క్లియర్గా చూపిస్తున్నా కాబట్టి చూడండి. ఓకే, నెక్స్ట్ హాఫ్ వైట్లో వచ్చిందండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. ప్యాటర్న్ అయితే మాత్రం ఎక్సలెంట్ అనమాట. ఎందుకంటే వీటిలో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ఏమో మనకి కాంట్రాస్ట్ వచ్చింది. హాఫ్ వైట్ ఇప్పుడు బాగా ఎక్కువ అడుగుతున్నారు మనకి హాఫ్ వైట్లో. నెక్స్ట్ మనకి రెడ్ కలర్ అనమాట. ఇది మనకి ఏంటంటే కొంచెం పింకిష్ రెడ్ అంటాం కదా, ఆ టైప్ వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ ఇది. ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ లక్స్ కలర్ అండి. బ్లౌజ్ అండ్ పళ్ళు, శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, ఇవన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దండి. చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి మనకి. గ్రీన్ కలర్ ఇది బ్లౌజ్, పళ్ళు, శారీ లుక్ వచ్చేసరికి ఇలా వస్తుంది. Okay, green colour. Next వీటిలోనే పింక్ కలర్ అండి ఇది. ఈ కలర్ కూడా బాగుంది చూడండి. శారీ మొత్తం కూడా మీకు పింక్ కలర్ వస్తుంది. స్టార్టింగ్ వచ్చేసరికి పళ్ళు, శారీ ఓవరాల్గా మనకి ఈ స్టైల్ ఉంటుందన్నమాట. మనకి పళ్ళు వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ వీటిలో రెడ్ కలర్ అండి. బ్లౌజు, పళ్ళు, శారీ లుక్ ఇది బాగుంది. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ అండి మనకి ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇది. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. శారీ మొత్తం చూడండి ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. ఈ విధంగా ఉంటుందండి మొత్తం ఫ్లోరల్ డిజైన్. వీటిలోనే ఆరెంజ్ కలర్, ఇది కూడా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అండ్ పళ్ళు మాత్రం చాలా బాగా ఇచ్చాడు. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి వీటిలో అయితే. నెక్స్ట్ డిజైన్ మనకి మా పింక్ కలర్ ఇది. బ్లౌజ్, పళ్ళు, శారీ లుక్ ఇది. ఓకే, పింక్ కలర్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. నెక్స్ట్ చిన్న చిన్న ఫ్లవర్స్లోనే లక్స్ కలర్ ఇది. బ్లౌజ్, పళ్ళు, శారీ లుక్ ఇలా ఉంటుంది. స్మాల్ ఫ్లవర్స్ కాబట్టి బాగుంది శారీ కూడా.
నెక్స్ట్ శారీ అండి, మనకి ఇది మెరూన్ కలర్ పైన green colour floral pattern, blouse, పళ్ళు. శారీ లుక్ చూసుకోండి, ఓవరాల్గా ఇలా ఉంటుంది, ఎక్సలెంట్ అనమాట. Okay, next beautiful sari. వీటిలోనే కలర్స్ అండి, ఒక 2 కలర్స్ ఉన్నట్టున్నాయి. Pink colour blouse, pink colour highlight చేశాడు. శారీ అంతా చూడండి ఫ్లోరల్ ప్యాటర్న్. ఓకే, అండ్ మనకి పింక్ కలర్ అనేది ఎక్కువ హైలైట్ చేస్తూ ఇచ్చాడు అనమాట ఈ శారీలో.
ఓకే, శారీ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మనకి బ్లూ కలర్ అనమాట. ఇది మనకి చాలా బాగుంటుంది కలర్ వైజ్ అయితే, అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా, ఈ వీడియోలో వీడియో మొత్తం చూడండి. అన్ని శారీస్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో చూపించాను. ఓకే, అండ్ ఓవరాల్గా శారీ లుక్ ఇది, బ్లౌజ్ ఏమో ఇలా ఉంటుంది. ఓకేనా, నెక్స్ట్ వీటిలోనే మీకు గ్రే కలర్, ఈ కలర్ కూడా బాగుందండి. గ్రే కలర్ వచ్చింది. అండ్ బ్లౌజు, పళ్ళు, శారీ ఓవరాల్గా మనకి ఇలా ఉంటుంది. ఓకేనా, వీటిలో టోటల్గా 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్ కూడా మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గ్రీన్ కంప్లీట్ ఈరోజు వీడియోలో మీకు బ్రాండెడ్లో జార్జెట్ శారీస్ అయితే ఇవే అనమాట. ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, thank you.